మీ పేరు సార్?
మలేషం కొత్తూరు.
మల్లేశం. ఏ ఊరు సార్? పుత్తూరు. ఎట్లుంది సార్ ఈ champion మందు కొట్టిన తర్వాత?
champion మంచిగానే ఉన్నది. ఇప్పుడు కొడితే పేను దోమ అన్నది పచ్చదోమ అంత పోయింది.
ఫస్ట్ ఏమేమి ఉండే సార్ పత్తికి?
పచ్చదోమ, తెల్లదోమ, ముడత, పేను ఉండే.
ఎన్ని రోజులు అవుతుంది సార్ కొట్టి?
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు ఏం కనిపిస్తలేదు, మంచిగానే ఉన్నది ఇప్పుడైతే.
ఇప్పుడైతే ఏం కనిపిస్తలేదు మనకు పత్తి.
పచ్చ కొంచెం పెరగడానికి కూడా మంచిగా ఉన్నది.
అంతకుముందు హైట్ ఎట్లుండే సార్ ఇది?
హైట్ చిన్నగా ఉండే కొంచెం.
చిన్నగా ఉండే. ఇప్పుడు కొట్టి ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. ఎక్కడ కనిపిస్తలేదు మనకు పచ్చదోమ.
ఇప్పుడైతే ఏం కనిపిస్తలేదు, మంచిగా మంచిగా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నది మొక్క, ఆరోగ్యంగా ఉన్నది మంచిగా.
ఎక్కడ తెచ్చారు సార్ ఈ మందు?
గోపాలరెడ్డి దగ్గర, జూలపల్లి జూలపల్లి
ఎక్కడ? గోపాల్ రెడ్డి, జూలపల్లి గోపాల్ రెడ్డి సార్ దగ్గర. ఈ మందు వేరే రైతులు ఎవరైనా వాడుకోవచ్చు అంటారా?
వాడుకోవచ్చు. ఇది అన్ని రకాల పనిచేస్తాను, మంచిగా పనిచేస్తాను.
అన్ని రకాల. దేని నేను పనిచేసింది ఇది?
ముడతకు, పచ్చదోమ, గుడ్ పేనుకు, గుడ్లు అదంతా మొత్తం పోయింది, సాప్ అయింది చెట్టు.
సార్ ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నమూనా ఉంది అన్నట్టు పత్తి.
ఆనమని ఉండాలి.
అంతకుముందు దానికి పచ్చదోమ, తెల్లదోమ, పెను బంక ఉండే, ముడత ఉండే.
ముడత, పేను బంక ముడత ఉండే ఫైవ్ డేస్ అంతే.
ఇప్పుడు కొట్టి ఫైవ్ డేస్ అవుతుంది.
ఇప్పుడు ఏం లేదు, మంచిగా మంచిగానే ఉన్నది.
ఇప్పుడు ఏం లేదు. ఎంత ఉంది సార్ మనకు పత్తి?
మాది ఎకరం పది గుంటలు
ఎకరం పది గుంటలు. మొత్తానికి ఇదే కొట్టిరా సార్?
మొత్తం ఇదే ఒక ఇదే లెవెల్ ఇట్లే ఉన్నది.
అంత ఇట్లా ఇదే లెవెల్ ఉంది. Okay sir, thank you sir.